చాలామంది కార్డ్ రీడింగ్, tarot card గురించి చెబుతుంటారు. చాలామంది విని ఉంటారు. అది ఎక్కడ పుట్టింది ఆ విద్య? నా అభిప్రాయం ప్రకారం మీకు చెప్పాలనుకుంటే అది చిలక జోస్యం నుంచి వచ్చింది. చిలుక ఒక కార్డును తీస్తుంది. మన భారతీయ చిలక జోస్యం విదేశాలకు వెళ్ళి అది మళ్ళీ tarot కార్డుగా వచ్చింది. కొంతమంది అది వచ్చింది యూరప్ నుంచి అంటుంటారు. నా ప్రకారం అది మన భారతీయ చిలక జోస్యం. కారణం చెప్పుకుంటే చిలకే ఎందుకని నవగ్రహాల ప్రభావం ఒప్పుకుంటారో లేదో మన నవరంధ్రాలపై ఉంది. సైంటిఫిక్గా వాటి తరంగాలు, వెలాసిటీలతో చూస్తే సూర్యుడికి సూర్యుడిదే అయిన శక్తి ఉంది. బుధుడికి తనదే అయిన ఫ్రీక్వెన్సీ ఉంది. మంగళకు తనదే అయిన ఫ్రీక్వెన్సీ ఉంది. అవి మన భూమిపై ఎలా పనిచేస్తాయో మనం కూడా భూమిలో భాగమే కాబట్టి మనపై కూడా పనిచేస్తాయని అనుకుంటున్నాను. ఇది సైంటిఫిక్ లాజిక్. శాస్త్రీయంగా చూస్తే జ్యోతిష్య శాస్త్రంగా చెప్పుకోవచ్చు. జ్యోతి అంటే సూర్యుడు, అతడిపై ఆధారపడింది చంద్రుడు, సూర్యుడి చుట్టూ తిరిగే తొమ్మిది గ్రహాలు, వాటి ఫ్రీక్వెన్సీలు భూమిపై పనిచేస్తుంటాయి. వాటి పరిణామంగా పౌర్ణమి అమావాస్యకు సముద్రాల్లో అలల వ్యత్యాసం ఉంటుంది. జలతత్వం. ఎందుకంటే చంద్రుడు జలానికి సంబంధించిన దేవుడు. పౌర్ణమి రోజున అలల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు క్షీణించే అమావాస్య రోజు కూడా అలలు ఉధృతమవుతాయి. నవగ్రహాలను సనాతన ధర్మంలో వృక్షాలకు సంబంధంగా చూశారు. ఔదంబరలో శుక్రుడు, శమిలో శని, దర్భ గరికలో రాహువు, అలాగే కేతువు. ఇలా ప్రతి మొక్కలోనూ దేవుళ్ళ ఉనికి చూశారు. కొంతమంది వాదిస్తుంటారు రాళ్లల్లో మాత్రమే హిందూ మతంలో దేవుళ్ళను పూజిస్తారని. రాళ్లలోనే కాదు, ప్రతి పరమాణువులో కూడా పరమేశ్వరుడు కనిపిస్తాడు. ప్రాణుల్లో కూడా ఒక్కొక్క వాహనం ఉంది. గురుగ్రహానికి ఏనుగు, శుక్రుడికి గుర్రం. అదేవిధంగా పక్షులను పోల్చి చూస్తే నవగ్రహాలకు బుధుడి వాహనం చిలుక, శుక్రుడి వాహనం పావురం. కార్డులు తీసి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉపయోగించే పక్షి ఏది? చిలుక. అంటే బుధుడికి సంబంధించిన పక్షి. అంటే బుధుడికి సంబంధించిన బుద్ధిపైనే చిలక శాస్త్రం ఆధారపడి ఉంది. జ్యోతిర్నిశ వెలుగు అలాగే చీకటిని లెక్కల ద్వారా తెలుసుకోవడమే జ్యోతిష్య శాస్త్రం. వరాహమిహిర అలాగే ఆర్యభట్ట చాలా అధ్యయనం చేశారు.
వాస్తుశాస్త్రం నిలుసున్నదే వరాహమిహిరపై. మన భారతీయ పారంపర్యం ఎంతో శ్రేష్టంగా ఉండేది. కానీ మనం ఇప్పుడు ఎక్కడిదో tarot కార్డును ఎంతగా నమ్ముతున్నాము. పూర్వీకులు చిలుకకు తెలివి ఎక్కువని గమనించారు. అలాగే చిలుకకు అన్ని పక్షులపైకి మాట్లాడే శక్తి ఉన్నది చిలుకకు మాత్రమే. మనం ప్రయత్నించి చూస్తే అన్ని పక్షుల్లోనూ గమనిస్తే చిలుకకు మాట్లాడే శక్తి ఉంది. చిలుకకు మన తెలివితో శిక్షణ ఇవ్వడానికి సాధ్యమవుతుంది.